మనకు కనపడే ప్రతి ప్రేమలో కూడా స్వార్థం ఉంటుంది. వారికి కావలసింది మన దగ్గర దొరకనప్పుడు, మనతో అవసరం తీరిపోయినప్పుడు, మనతో ఇంకా ఏ పని లేనప్పుడు, మనలో ఏదన్నా ఒక లోపం కనబడినప్పుడు, మనం అనుకున్నంత జ్ఞానవంతులం కాదు అని తెలిసినప్పుడు మెల్లగా పక్కకు తప్పేసుకుంటారు. వారి ప్రేమ అంతా కూడా అయిపోతూ ఉంటుంది. ఆ క్షణాలే, ఆ రోజులే, కొంతకాలమే. కానీ దేవుని ప్రేమ అలాంటి ప్రేమ కాదు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ ప్రాణం పెట్టేంత ప్రేమ. మనం ఇంకా మంచి వాళ్ళం కానప్పుడే, మనం ఇంకా నీతిమంతులం కానప్పుడే, అవిధేయులుగా ఉన్నప్పుడే, శత్రువులుగా ఉన్నప్పుడే, ఒక బలహీనులమైనప్పుడే, లోపాలతో మన జీవితం నిండిపోయినప్పుడే దేవుడు మన కోసం మనల్ని ప్రేమించి ప్రాణత్యాగాన్ని చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన కోసం ఒక వ్యక్తి చిన్న త్యాగం చేస్తేనే మనం ఎప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటాం. అబ్బా, పలానా సమయంలో ఆ వ్యక్తి నా కోసం ఇలా చేశాడు, పలానా సమయంలో ఈ స్నేహితురాలు ఇలా చేసింది, ఈ వ్యక్తి నాకు ఇలా అడ్డుపడ్డాడు, ఈ వ్యక్తి నాకు ఇలా సహాయపడ్డాడు అంటూ మనం ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఎంత ప్రేమ నేనంటే, నా కోసం ఎంత చేశారు, వారి సమయాన్ని వారి పనుల్ని పక్కన పెట్టొచ్చి నాకు ఎంత సహాయపడ్డారు అంటూ మనం ఆ విషయాల్ని ఎంతో జ్ఞాపకం చేసుకుంటాం. కానీ దేవుడు తన ప్రేమని ఎలా చూపించాడు అంటే చివరికి ప్రాణమే ఇచ్చేయటానికి దేవుడు సిద్ధపడిపోయాడు.